గత కొద్ది రోజుల నుంచి మంచువారి కుటుంబంలో గొడవలు పతాక స్థాయికి చేరిన విషయం మనకందరికీ కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలో మంచు మనోజ్ భార్య భూమా మౌనిక ఆస్తుల విషయమై కొన్ని సంచలన విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. భూమా నాగిరెడ్డి, భూమా శోభా నాగిరెడ్డి దంపతులకు ముగ్గురు పిల్లలు. పెద్ద కుమార్తె భూమా అఖిలప్రియ, రెండో కుమార్తె భూమా మౌనిక, అందరికంటే చిన్నవాడు జగత్ విఖ్యాత్ రెడ్డి. ఇంతవరకు వీళ్ళు ఆస్తులు కూడా పంచుకోలేదంట. చాలా కాలంగా తన వాటా పంచాలని చెప్పేసి భూమా మౌనిక తన అక్క అఖిలప్రియ మీద ఒత్తిడి కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. కారణం తెలియదు కానీ వాటాల పంపిణీ చాలా జాప్యం అవుతుందంట. ఈ నేపథ్యంలోనే కొన్ని విలువైన ఆస్తుల్లో కొన్నింటిని భూమా అఖిలప్రియ అమ్మినట్టు, అలాగే మరికొన్నింటిని బ్యాంకులో తనఖా పెట్టి భారీ మొత్తంలో లోన్ తెచ్చుకున్నట్లు భూమా మౌనిక తెలుసుకుందంట. ఇందులో ట్విస్ట్ ఏమంటే ప్రతి డాక్యుమెంట్లోనూ తన సంతకాన్ని ఫోర్జరీ చేశారని చెప్పేసి తెలుసుకొని భూమా మౌనిక షాక్ కూడా గురైందంట. నంద్యాల పద్మావతి నగర్లో 4 కోట్ల విలువైన స్థలాన్ని అమ్మినట్లు చేసుకున్నటువంటి అగ్రిమెంట్లో తన సంతకాన్ని ఫోర్జరీ చేశారని చెప్పేసి తెలుసుకున్నటువంటి మౌనిక తీవ్ర ఆవేదన, ఆగ్రహానికి కూడా గురైందంట. అలాగే ఆళ్ళగడ్డలో కూడా విలువైన ఆస్తుల్ని అమ్మడం, అలాగే బ్యాంకులో తనఖా పెట్టి అందులో తన సంతకాన్ని ఫోర్జరీ చేశారని చెప్పేసి మౌనిక తెలుసుకుందంట. ఇదేంటని ప్రశ్నించినా ఆమెకు సమాధానం చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. వాళ్ళక్క అసలు పట్టించుకోవడం లేదంట. ఈ నేపథ్యంలోనే పుట్టింటి నుంచి రావాల్సినటువంటి వాటా దక్కించుకోవడానికి న్యాయ పోరాటానికి ఆమె సిద్ధమవుతున్నట్లు కూడా తెలుస్తుంది. ఇందుకు సంబంధించి కేసు వేయడానికి అన్ని రకాలుగా ఆమె అన్ని ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నట్లు తెలుస్తుంది. ఏ క్షణమైనా సరే కోర్టులో కేసు వేయడానికి ఆమె న్యాయవాదిని కూడా రెడీ చేసుకుందంట. కోర్టులో మౌనిక కేసు వేయడమే ఆలస్యం, భూమా కుటుంబం కూడా రేపో మాపో రచ్చ వీధికెక్కబోతుంది. చాలా కుటుంబాలు మనం చూస్తున్నాం, ఆస్తులు పంచుకోకుండా పెళ్ళిళ్ళు అయిపోయి బయట వెళ్ళిపోయి తర్వాత మళ్ళీ వచ్చి ఆస్తుల గొడవలు. మంచువారి ఫ్యామిలీ అదే పరిస్థితి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ అదే పరిస్థితి, ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీ అదే పరిస్థితి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి. ఇంకా రోజు రోజుకి ఇలాంటి ఫ్యామిలీలు బయట వస్తాయేమో. ఎనీహో మొత్తానికైతే భూమా మౌనిక కూడా వాళ్ళ అక్క మీద పోరాటం చేయడానికి సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. మరి చూడాలి.